మమ్మీ ఎక్కడికి వెళ్తున్నావు ఈరోజు?
ఈరోజు అయితే సండే కదా, దాదాపుగా అందరికీ తెలిసే ఉంటుంది ఎక్కడికి వెళ్తున్నాం అనేది. ఫ్రెండ్స్ ఇగో నేనైతే హాస్టల్ దగ్గరికి అయితే వెళ్తున్నా. ఇది చూడండి, లంచ్ కూడా పెట్టేసిన ఆల్రెడీ. వాటర్ అయితే పెట్టిన, చికెన్
లిక్విడ్ పట్టుకురా.
ఇంకా ఇదేమో ఇంకా బట్టలు అయితే ఉతుకోవడానికి ఇంకా లిక్విడ్ అయితే లిక్విడ్ ఇక ఊకే ఇక సబ్బుతో ఉతుక్కోవాలంటే ఇబ్బంది అవుతుంది పిల్లలకి. ఇక ఇది పోసి కొంచెం నానబెడితే ఇక మురికంతా పోతుంది. వాళ్ళ హాస్టలే కాబట్టి ఏమంత ఉండదు. ఓకే ఫ్రెండ్స్, మరి మీరు కూడా ఏ లిక్విడ్ వాడతారో కామెంట్ అయితే చేయండి. బట్టలకైతే ఏదైతే మంచిగా ఉంటుందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. చాలా రోజుల నుంచి అయితే అడుగుదాం అనుకుంటున్నా. మేమైతే ఏది వాడతామంటే చూపిస్తా. ఇంకా ఆ లిక్విడ్ అయితే వాడతాం. మరి ఏదైతే బాగుంటుందో కామెంట్ అయితే చేయండి.